news eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అంగడి బజార్లో గల శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో యాభైయో బ్రహ్మోత్సవ, స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈరోజు ఐదో రోజు రాత్రి నాగబలి, ధ్వజ అవరోహణం, కుంభోద్వాసన, దేవత ప్రోక్షణ, పల్లకి సేవ, ఏకాంత సేవ, మహదాశీర్వచనం, ఆచార్య రిత్విక్ సన్మానంతో స్వర్ణోత్సవ బ్రహ్మోత్సవాలు ఘనంగా ముగిశాయి. అనంతరం తీర్థ ప్రసాద వితరణ జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తెలిపారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భోగ గంగాధర్, ఉపాధ్యక్షులు భోగ రాజకుమార్, ప్రధాన కార్యదర్శి గాదాసు రాజేందర్, సహాయ కార్యదర్శి మానపురి మహేష్, కోశాధికారి కొక్కుల ప్రభాకర్, డైరెక్టర్లు మంచాల జమున, మ్యాన శబరి, సాంబారి కళావతి, కస్తూరి నరేష్, కొప్పు సందీప్, వేముల శంకర్ మరియు ఆలయ ప్రధాన అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, బ్రహ్మశ్రీ, సభాపతి తిగుళ్ల విశుశర్మ, సాంబయ్య శర్మ, జన్మంచి భరత్ శర్మ, నారాయణ శర్మ, అజయ్ శర్మ, సత్యనారాయణ శర్మ, ఆంజనేయ శర్మ, ఉత్సవ కమిటీ సభ్యులు ఆకుబత్తిని గౌరీ శ్రీనివాస్, వడ్డేపల్లి శ్రీనివాస్, కొక్కుల రాజేష్, ఎలిగేటి నరసయ్య, కస్తూరి సాహెబ్ రాజన్న, చెటుపల్లి విజయ్, కస్తూరి రాంబాబు, చెట్టుపల్లి సుధాకర్, మోతుకూరి గంగాధర్, సిరిపురం రాజలింగం, గంగారాం, కురిక్యాల సర్వేశ్వర్, అనుమల్ల శ్రీనివాస్, అలిశెట్టి రాజేష్, అజయ్, ఆసం ఆంజనేయులు, చెన్నూరి శ్రీధర్, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ఎలా రానే
అయ్యా రాము,
చేతుల మీద తీసుకోరా. అర్జున్ ఏమవుతున్నా?
మీరు కూడా వస్తున్నారు అనుకున్నా నేను.
ఎక్కడికి? ఇక్కడ దాకా రానే వస్తుంది.
మంత్రలోప, క్రియాలోప, ద్రవ్యలోప, నివేదనలోప, ధూపలోప, దీపలోప, నైవేద్యలోపాది సర్వలోప ప్రాణశ్చిత్తార్థం పార్వతీ రాజరాజేశ్వర మహార్దదేవతా ప్రీత్యర్థం సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత రామచంద్ర స్వామి దేవతా ప్రీత్యర్థం యథా సంభవిత ద్వాదశావరణాంగం పూజాం కరిష్యే.
ఆపోజనయథాసనః
స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆధర్మం సమర్పయామి. వస్త్రార్థం ఉపవీతార్థం అక్షరాం శంభవే నమః, వినాయకే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణయే నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శిపివిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, శ్రీకంఠాయ నమః, శివాప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపాలినే నమః, కామాలయే నమః, అంధకాసురసూదనాయ నమః, గంగాధరాయ నమః, లలాటాక్షాయ నమః, కాలకాలాయ నమః, మృగానిధాయ నమః, భీమాయ నమః, పరశుహస్తాయ నమః, మృగపాణయే నమః, జటాధరాయ నమః, కైలాసవాసినే నమః, కవచినే నమః, కఠోరాయ నమః, త్రిపురాంతకాయ నమః, వృషాంగాయ నమః, వృషభారూఢాయ నమః, భస్మోద్ధూలిత విగ్రహాయ నమః, సామప్రియాయ నమః, సర్వమయాయ నమః, త్రయీమూర్తయే నమః, అనీశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, సోమసూర్యాగ్నిరోచనాయ నమః, హవీషే నమః, యజ్ఞమయాయ నమః, సోమాయ నమః, పంచవక్త్రాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, హిరణ్యవేదసే నమః, దుర్దర్శాయ నమః, గిరీశ విగ్రహాయ నమః, శాశ్వతాయ నమః, ఖండపరిచవే నమః, అజాయ నమః, పాశవిమోచకాయ నమః, మృడాయ నమః, పశుపతయే నమః, దేవాయ నమః, మహాదేవాయ నమః, అవ్యయాయ నమః, హరయే నమః, భగనేత్రవిదే నమః, అవ్యగ్రాయ నమః, దక్షాద్వారహరాయ నమః, హరాయ నమః, సహస్రాక్షాయ నమః, సహస్రపదే నమః, అపవర్గప్రదాయ నమః, అనంతాయ నమః, తారకాయ నమః, పరమేశ్వరాయ నమః.
ఓం దాంతాయ నమః. ఓం శరత్రాణతత్పరాయ నమః. ఓం వాలిప్రమథనాయ నమః. ఓం వాగ్మనే నమః. సత్యవాచే నమః. సత్యవిక్రమాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. వ్రతధరాయ నమః. సదా హనుమదాశ్రితాయ నమః. కౌసలేయాయ నమః. కరధ్వంసనే నమః.
రాఘవర పండితాయ నమః.
విరాధవరపండితాయ నమః. విభీషణ నమః. ధర్మిణే నమః. దండకారణ్యకర్తనాయ నమః. ఓం అహల్యాశాపశమనాయ నమః.
అహల్యా శాపశమనాయ నమః.
జగభక్తాయ నమః. వరప్రదాయ నమః. జితేంద్రియాయ నమః. జగత్క్రోధాయ నమః. జనాంజనాయ నమః. జగద్గురవే నమః.
మంత్రకూటపురజనావాశ్రితాయ గౌతమీ తీరవాస కలయ మంగళం జయ రాజయోగ విగ్రహాయ రత్నఖచితభూషణాయ రామలింగేశ్వరాయ రమ్యమంగళం జయ ఫాలలోచనాయ లోకపాలనాయ శంకరాయ నీలకంఠ నిర్మలాయ నిత్యమంగళం జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళే కృత భయ నివారణాయ మాం పాహి మంగళం హర భయ నివారణాయ మాం పాహి మంగళం శివ భయ నివారణాయ మాం పాహి మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దలే చక్రవర్తి తనూజాయ
మహనీయ గుణాబ్దలే చక్రవర్తి
ఊర్మిళేశాయ ధీమహి, ఆంజనేయాయ విద్మహే, వాయుపుత్రాయ ధీమహి, అవధూతాయ విద్మహే, త్రిపుత్రాయ ధీమహి, భాస్కరాయ విద్మహే, మహద్యుతికరాయ ధీమహి.
తన్నో లక్ష్మణః ప్రచోదయాత్. తన్నో హనుమత్ ప్రచోదయాత్. తన్నో దత్తాత్రేయ ప్రచోదయాత్. తన్నో ఆదిత్యవరః
ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా.
సదాశివో.
ఆరాధింజలోహవేదోక్తమంత్రపుష్పాంజ రామనామ వరాననే బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాద్ భవే. పార్వతీ రాజరాజేశ్వర మహారుద్రదేవతా సహిత సీతారామ
వంశవర్ధనో వంశస్వధేయదేవానామశాంతిం ప్రయచ్చ మే. ప్రయచ్చ మే.
వంశవర్ధనం
వంశకరశ్రేష్ఠ వంశో వంశభృద్వరాः అనేన వంశధారేణ దుష్టాయుష్యం ప్రయచ్చ మే. ఇంద్రస్తే హయే ఉపప్రయంధు మరుతः సుధానవः ఇంద్రప్రాశో.
జై మార్కండేయ. శ్రీ భక్త మార్కండేయ దేవాలయం యాభైవ స్వర్ణోత్సవ బ్రహ్మోత్సవాలు నేటితో ముగుస్తున్నాయి.
మొదటి రోజున గణపతి పుణ్యావాసనతో ప్రారంభమై రెండవ రోజున శివకేశవుల కళ్యాణ కళ్యాణ మహోత్సవం జరిగింది. మరి మూడవ రోజున స్వామివారికి డోలోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించినాము. అలాగే నాలుగవ రోజున వసంతోత్సవ కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవంగా నిర్వహించినాము. నేటి చివరి రోజున ఈ రోజున పూర్ణాహుతి కార్యక్రమంతో అన్నప్రసాదంతో ముగిసి ఈరోజు పల్లకీ సేవ కార్యక్రమంలో భక్తులందరూ కూడా చాలామంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుడు, గాయత్రి మాత, ఆ సీతారామచంద్ర స్వామి సంపూర్ణ ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలకు సహకరించిన దాతలకు, ముఖ్యంగా అన్నప్రసాద దాత అయినటువంటి యాంసాని ప్రదీప్ దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క ఇంత చక్కటి కార్యక్రమాలను నిర్వహించినటువంటి వైదిక బ్రహ్మ శ్రీ బ్రహ్మశ్రీ తిగుల శివ శర్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ఈ వైదిక కార్యక్రమంలో పాల్గొన్న భరత్ శర్మ గారికి మరియు సత్యనారాయణ శర్మ గారికి, అర్జున్ శర్మ గారికి మరియు ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి శ్రీనివాస్ శర్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే ఈ యొక్క ఐదు రోజులు ఈ యొక్క దేవాలయంలో జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రింట్ మీడియా ద్వారా బయటకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా బయటకు విలే పంపిస్తున్నటువంటి పాత్రికేయులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఎలక్ట్రానిక్
ఈ యొక్క కార్యక్రమంలో విజయవంతం చేసినందుకు భక్తులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై.
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన పరబ్రహ్మ స్వరూపం ఒక మార్కండేయుడిగా, ఒక అమ్మవారిగా, ఒక దత్తాత్రేయులుగా వెలిసినటువంటి ఒక సమస్త దేవీ దేవతలందరికీ శిరస్సు తాటించి శతద సహస్రద వందనాలు తెలియజేస్తూ, స్థానిక ఆలయంలో భక్త మార్కండేయ స్వామి ఆలయం జగిత్యాలలో అత్యంత పురాతనమైంది, నడిబొడ్డున కలిగినటువంటి ఒక ఆలయం. పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో యాభై సంవత్సరాల నుంచి భక్తుల యొక్క కోరికలను తీరుస్తూ కొలువై ఉండి అందరికీ కొంగు బంగారమై, ఎక్కడైనా కేవలం పద్మశాలి దేవాలయం ఉంటే కేవలం పద్మశాలిలే వెళ్ళాలని, వాసవి మాత గుడి ఉంటే కేవలం వైశ్యులే వెళ్ళాలని ఆయా ప్రాంతాల్లో ఉన్నప్పటికీ జగిత్యాల్లో మాత్రం పద్మశాలి సేవా సంఘంలో ఉండేటువంటి యొక్క దేవాలయాల్లో ఉండే భగవంతుణ్ణి చూడడానికి, పరమాత్ముని యొక్క దివ్య చరణ సన్నిధానానికి ఇక్కడ కేవలం ఒక పద్మశాలిలే కాకుండా అందరూ వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకున్నటకు, మనసులో ఉండేటువంటి యొక్క బాధలను కష్టాలను తొలగించమని ప్రార్థనలు చేయుటకు అందరూ కూడా వచ్చి ఉంటున్నారు. గొప్పతనం ఏమిటంటే ఏ ఆలయమైనా ఉదయం ఆరు గంటలకు తెరిస్తే ఈ ఆలయం మాత్రం సుమారు నాలుగున్నర నుంచి ప్రారంభమవుతుంది. ఉదయం పూట ప్రదక్షిణలతో దాని తర్వాత అభిషేకాలతో, అర్చనలతో అద్భుతమైనటువంటి ఒక రీతిలో సేవలు అందిస్తున్నారు ఇక్కడ అర్చకులు కానీ, సేవా సంఘం సభ్యులు కానీ అందరూ కూడా. అటువంటి ఆలయంలో యాభై సంవత్సరాలు పురస్కరించుకొని బ్రహ్మోత్సవం చేసుకునేటువంటి ఒక భాగ్యాన్ని పరమాత్ముడు మనందరికీ కలిగించినాడు. ఈ ఐదు రోజుల కార్యక్రమంలో మన శక్తిని మించి భక్తితో, ప్రేమతో ఆయా సేవలన్నీ పరమాత్ముడు మనతే చేయించుకున్నాడు కనుక అటువంటి పరమాత్ముని యొక్క పరిపూర్ణ అనుగ్రహం అదేవిధంగా ప్రతి సంవత్సరం మనందరిపైన ఉండాలని, లోకంలో ఉండేటువంటి సమస్త జనావళికి ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగించి ధర్మ మార్గం వైపు అందరినీ నడపాలని పరమాత్ముడిని ప్రార్థన చేస్తూ, అవకాశం కల్పించిన ఈ ఐదు రోజుల్లో సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించినందుకు పద్మశాలి సేవా సంఘం సభ్యులకు, ఆలయ అర్చకులకు అందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, అంతేకాకుండా ఈ కార్యక్రమంలో ఇక్కడ ఏదో మంది లేనట్టు మనకు కనిపించినా అందరిలో ఉండేట్టుగా, అందరి మనసులో హత్తుకొని పోయేట్టుగా అటు పేపర్లో కానీ లేదా టీవీలో కానీ వచ్చిన వాళ్ళందరికీ చూపించినటువంటి ఒక పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు పద్మశాలి సేవా సంఘం సభ్యున తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా పరమాత్ముడు ఎన్నో ఈ ఆలయంలో చేయించుకొని ఆ అందరినీ ధర్మ మార్గం వైపు నడిపించాలని పరమాత్మను ప్రార్థన చేస్తూ జై మార్కండేయ.